బెండకాయ చూసావా, మంచి భలే ఉడికింది, ఎక్కడ విడిపోకుండా ఉన్నది.
అసలు ఎక్కడా విడిపోలేదు అసలు.
భలే ఉండేవి.
అందులోంచి జ్యూస్ చూడండి ఎలాగా
జ్యూస్ ఎలా కాసింది చూసావా,
అలాగే తినేయాలి.
అలాగే తినేది.
అబ్బో, ఏంటో తీసుకొస్తున్నట్టున్నారు
చేపలు తీసుకొచ్చాను, వెరైటీ చేపలు.
చేపలా?
అన్నీ క్లీన్ చేయించి కూడా తీసుకొచ్చేసాను, నువ్వేం చేయక్కర్లేదు ఇంకా.
ఓ అవునా, పోన్లేండి, నాకు చాలా పని ఉన్నది. రండి.
వీటిలోనూ ఇది పులుసు పెట్టుకునే చేపలు అనమాట. ఇవి గిరిజలు, చేపలు అమ్మే అతను గిరిజలు అన్నాడు.
గిరిజలా? ఆహా, ఓకే.
ఇది పులుసు పెట్టుకోవాలంట,
సరే అయితే.
బాగుంటాయంట. బెండకాయ వేసి పెట్టవా.
బెండకాయలు తెచ్చారా మరి? తేలేదు కదా
మొన్న తెచ్చినవి ఏమైనా ఉన్నాయా?
మొన్న తీసుకొచ్చినవి. ఉన్నాయండి, ఉన్నాయి.
ఉన్నాయా? ఎక్కువ వేసేయకు, ఒక పది బెండకాయలు వేయాలంతే.
అవి అవి వేసి
ఈ కేజీ చేపలు క్లీన్ చేయించుకొచ్చేసి శుభ్రం కడిగేసాడు కూడా.
కడిగేసాడా? అబ్బో సరే, thanks అండి బాబు. ఎందుకంటే ఇన్ని పనుల మీద చేపలు చేయాలంటే చాలా ఎక్కువ టైం పడుతుంది కదా.
లంచ్కి డిన్నర్కి అనుకుంటున్నావేమో మరి అది.
లంచే. Okay okay, thank you. Okay, మీకు ఈ చేపలు తీసుకొచ్చిన కారణంగా ఒక మంచి కాఫీ కల్పిస్తాను. రెస్ట్ తీసుకోండి కొద్దిసేపు.
Very good, very good.
Okay. ఇవిగో చేపలు భలే ఉన్నాయండి కదా.
ఇవి పులుసు పెట్టుకోవాలంట, బెండకాయలు వేసి పెడితే చాలా బాగుంటాయి.
అబ్బా,
వీటిల్లో ముళ్ళు ఎక్కువ ఉంటాయి, అది తెలుస్తుంది కదా, అందుకని పులుసు పెట్టుకోవాలి.
ఆహా, అవును తెలుస్తుంది. ఇది సముద్రం చేపలు,
సముద్రం చేపలే.
బాగుంటాయి. చక్కగా చేసేసి ఇచ్చారు తెల్లగా. మనం కొంచెం ఉప్పు వేసి పసుపు వేసి శుభ్రం కడిగేసుకుంటే సరిపోద్ది అనమాట.
మొత్తం క్లీన్ చేయించా, చాలు చాలు అంతే.
వెరీ గుడ్, బాగానే చేయించుకొచ్చారు.
నీ కష్టం లేకుండా చేశాను.
Thanks అండి. ఎందుకంటే ఇవి చేయాలంటే ఇంచుమించు ఒక గంట పైన పడుతుంది కదా.
సరే మరి ఏ? తొందరగా చెయ్యి.
ఓకే ఓకే మరి చక్కగా బెండకాయ వేసి, బెండకాయ ఈ చేప అంత పొడుగైనా
ఉమ్.
ఈ చేప అంత పొడవు బెండకాయ వేసి మంచిగా పులుసు పెడతానండి మా వారి కోరిక మేరకు. ఓకేనండి. ఫస్ట్ అయితే మీకు హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఈరోజు మన వీడియోలో ఇదిగోండి ఈ చేపల పేర్లు ఎవరికైనా తెలిస్తే కామెంట్లో పెట్టండి, నాకైతే ఐడియా రావట్లేదు. మరి ఇవి కాకపోతే సముద్రం చేపలు ఇవి.
ఏదో అన్- ఏదో అతను ఏదో అన్నాడు, గిరసలు అన్నాడు ఏమో.
గిరిజల
ఇక్కడ ఇక్కడ ఒక రకంగా పిలుస్తారు, ఒక్కో ప్రాంతంలో ఒక రకంగా పిలుస్తారు.
గిరిజల గిరిజలు అంటే నాకు అంత ఐడియా లేదు, కానీ ఇదివరకు ఒకసారి మనం తిన్నాము ఇవి.
ఉమ్. ఉమ్, తిన్నాం.
వీటికి ముళ్ళు ఎక్కువ ఉంటాయండి. ముళ్ళు కూడా ఇక్కడ పొట్ట దగ్గర మొత్తం కట్ చేసి ఇచ్చాడు. కట్ చేసి మొత్తం క్లీన్ చేసేసి కడిగేసి ఇచ్చేసారనమాట. అయినా కూడా మనం కొంచెం ఉప్పు పసుపు వేసి శుభ్రం కడిగేసి వండేసుకోవచ్చు. అప్పుడు ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది చూపిస్తానండి. ఓకే, మట్టి దక్కలో చేపల పులుసు, బెండకాయలు వేసి
సూపర్. బెండకాయలు వేసి అప్పుడు బెండకాయలు తిన్నట్టు ఉంటుంది, ఫిష్ తిన్నట్టు ఉంటుంది.
అదిరిపోద్ది. చేపల కూరలో ఉల్లిపాయలు ఇదిగోండి నాలుగు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఈ ఉల్లిపాయలు కొంచెం పెద్దగా కట్ చేసి కచ్చపచ్చగా దంచుకుందామండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలని కచ్చపచ్చగా దంచేసి తీసుకుందాం. ఇదిగోండి బండతో దంచుతున్నానండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకుని కొంచెం కచ్చపచ్చగా దంచుకుంటే సరిపోతుంది. గ్రేవీ బాగా వస్తుంది అనమాట ఈ విధంగా వేసుకుంటే. చెందిపోతాయండి, జాగ్రత్తగా దంచాలి. చాలా టైం పట్టిందండి, ఎందుకంటే ఇవంతా చెందిపోనివి ముక్కలు, అందు గురించి టైం ఎక్కువ పట్టింది.
పడుతుంది మరి.
ఇదిగోండి ఇలా ముక్క ముక్కల కింద ఉండాలి. ఇలా ముక్క ముక్కల కింద అక్కడక్కడ పేస్ట్ అవ్వాలన్నమాట. ఆ విధంగా చేసుకోవాలండి.
ఇంతకుముందు నేను ఈ రోట్లోనే చేసేదాన్ని పచ్చళ్ళు, పాత ఇంట్లో ఉండగాను. ఇప్పుడు ఇక్కడ చక్కగా రుబ్బు రోట్లో చేయడానికి బాగుంది నాకు చక్కగా. ఏమండి ఇది కూడా ఏదన్నా ఇలాగ ఇటుకలు పెట్టేసి ఇటుక మీద పెట్టండి,
చేద్దాం, పెడతా.
మట్టి వచ్చేస్తుంది లేకపోతే. ఓకే, ఇప్పుడు కర్రీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ఇదిగోండి ఉల్లిపాయ పేస్ట్. మీకు ఇలాగ రోలు అది ఏమి లేనప్పుడు మిక్సీలో కూడా వేసి పట్టేసుకోవచ్చు, కచ్చబచ్చగా చేసేసుకోవచ్చు. ఇదిగోండి ఉప్పు పసుపు వేసి శుభ్రంగా కడిగేసాను ముందే. ఇప్పుడు మళ్ళీ ఒకసారి లాస్ట్గా ఇలా నీళ్ళల్లో వేసి తీసేసుకోవాలండి. ఇదిగోండి నాలుగు ఉల్లిపాయలు తీసుకుని ఇలాగ కచ్చబచ్చగా దంచేసుకున్నాం కదండి, ఈ పేస్ట్ వేసేసుకోవాలి. ఇదిగోండి కళ్ళుప్పు, చేపల కూరకి కళ్ళుప్పు బాగుంటుంది. రుచికి సరిపడినంత కళ్ళుప్పు వేసుకోవాలండి. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు. ఇదిగోండి కారం కూడా వేసుకోవాలి. నేను ఇందులో నాలుగు స్పూన్లు వేస్తున్నానండి, ఎందుకంటే ఇవి కేజీ చేపలు, అలాగే బెండకాయలు కూడా వేస్తాం కదండి, అందు గురించి నాలుగు స్పూన్లు కారం వేసాను అనమాట. ఓకే అండి. ఇదిగోండి పల్లి ఆయిల్. నేను చేపల కూరకి పల్లి నూనె వేస్తానండి, మీకు చాలా వీడియోల్లో చెప్పాను నేను. ఇదిగోండి నూనె కూడా సరిపడినంత వేసేసి ఒకసారి బాగా కలిపేయాలండి. గ్రేవీ బాగా వస్తుంది అనమాట. మనం పులుసు పెడుతున్నాం కాబట్టి పులుసు బాగా పలచగా లేకోకుండా కొంచెం చిక్కగా ఉండడం కోసం నేను ఉల్లిపాయ ఇలాగా దంచేసి వేసాను. ఓకే అండి. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకోవాలి. నీళ్ళు కొంచెం తక్కువే పోసానండి, ఎందుకంటే చింతపండు పులుసు పోస్తాం కదా, అందు గురించి నీళ్ళు కొంచెం తక్కువ వేసాను. ఇలా బాగా కలిపేయాలండి. చూసావా, ఇప్పుడే పులుసు చిక్కగా ఉంది కదా. ఓకే అండి, ఇది పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఇదిగోండి పచ్చిమిరపకాయలు తీసుకుంటున్నాను. పొడవుగా ఉన్నాయి పచ్చిమిరపకాయలు, ఇవి కారంగానే ఉన్నాయి కదండి.
కారం మిరపకాయలు అవి.
ఇదిగోండి ఆరు పచ్చిమిరపకాయలు వేస్తున్నానండి. ఇవి కొంచెం కారంగానే ఉన్నాయంట మా వారు చెప్తున్నారు.
మార్కెట్లో కారం ఏమన్నాను, కారంగా ఉండే ఏం పచ్చి మిరపకాయలు ఏమంటే ఇవి ఇచ్చారు మరి.
అదే ఈ చివరిని తీసేస్తున్నానండి. తీసేసి జస్ట్ ఇలా చీల్చేసి వేసేస్తానమాట. కారం దిక్కోకుండా ఉంటుంది కూరలోకి ఎక్కువగాను. మిరపకాయ మిరపకాయలాగే ఉంటుంది. మొత్తం చీల్చేసామనుకోండి ఈ మిరపకాయలు నుజ్జు నుజ్జు అయిపోయి కారం అంతా బాగా దిగిపోతుంది కూరలోకి. చేపల కూరలో నేను పచ్చిమిరపకాయలు ఎక్కువ వేస్తాను, ఆ విషయం మీకు కూడా తెలుసు. ఇదిగోండి ఆరు పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఓకే, ఇదిగోండి ఇప్పుడు బెండకాయలు. బెండకాయలు ఎన్ని వేయమంటారు మీరు? పది బెండకాయలు వేయమని చెప్పారు ఇందాక. భలే కాయలు తీసుకొచ్చారండి. ఏరు తీసుకొచ్చారా?
వేరే మరి
పది అంటే మరి పది ఏం సరిపోతాయండి, అవి ఐదు అంటే బాగా చిన్న వాటిల్లో కొంచెం పెద్దవి ఏరుతున్నాను. పది, ఇంకో నాలుగు వేస్తాను.
ఏయ్
ఇదిగో ఐదు. ఓకేనండి. ఇదిగోండి బెండకాయలు నీళ్ళల్లో వేసేసాం కదా, కొంచెం ఉప్పు వేసి ఇలా ఉంచుదామండి కొద్దిసేపు. ఓకే, ఈ లోపల మనం కూర పొయ్యి మీద పెట్టేద్దాం. ఇదిగోండి మనం కూర పొయ్యి మీద పెట్టేటప్పుడే ఒక కరివేపాకు రెమ్మ వేసుకున్నాం అనుకోండి, చక్కగా ఫ్లేవర్ దిగుతుంది, బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది కూర. ఓకే అండి, ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేద్దాం. మంట కొంచెం తక్కువ పెట్టాలండి, మట్టుకుంట కదా, మనం కొంచెం పెద్ద స్టవ్ మీద పెట్టాం కాబట్టి మంట కొంచెం తగ్గించి పెట్టాలి. స్టవ్ అది మూడు పొయ్యిల స్టవ్ ఉన్నది కదండి, నేను ఇక్కడ కుక్ చేసేదాన్ని. అది రిపేర్ అతను రాలేదు, అందు గురించి రిపేర్ చేయడానికి అవ్వలేదు. అది ఈ స్టవ్ మీద చేస్తున్నానండి. ఇది కొంచెం పెద్ద స్టవ్ కాబట్టి మంట బాగా తగ్గించి అప్పుడు మట్టి పాత్ర పెట్టాను. మట్టి పాత్ర బాగా వేడి పెట్టేసామంటే పగిలిపోతుంది. ఓకేనండి, ఇప్పుడు మనం బెండకాయలు శుభ్రంగా కడిగేసి ఉప్పు నీళ్ళలో వేసి ఉంచాం కదా, కడిగేసి ఈ కట్ చేసుకుని రెడీగా ఉంచుకుందాము. ఇదిగోండి ఈ చివర ఈ చివర తీసేయాలన్నమాట, అంతే. పుచ్చులేమి ఉండవండి, లేత కాయలు, మంచి కాయలు తీసుకొచ్చారు ఈయన.
ఇదిగోండి బెండకాయలు రెడీ. ఇదిగోండి చింతపండు తీసుకున్నానండి. ఇది గోకవరం చింతపండు అని మీకు చాలాసార్లు చెప్పాను. ఇలా పొడవుగా ఉంటుందండి ఈ చింతపండు. చేపల కూరలోకి చాలా బాగుంటుంది అన్నమాట ఇదంతా. ఇదిగోండి ఈ చింతపండు వేస్తున్నానండి. మనం తీసుకున్న చేపలకి ఈ చింతపండు అయితే కరెక్ట్గా సరిపోద్ది. మెత్తగానే ఉంది కాబట్టి నేను ముందు నానబెట్టలేదు. మనం నీళ్ళు పోసేసి ఒకసారి బాగా కడిగేసామనుకోండి, పైన ఏదన్నా దుమ్మది ఏమన్నా ఉంటే కనుక పోతుంది అనమాట. ఓకే అండి, ఇది రెడీగా ఉంచుకోవాలి. అలాగే బెండకాయలు కూడా రెడీగా ఉన్నాయి. కూర ఎంతవరకు ఉడికిందో చూద్దామండి. ఒకసారి ఇలా పట్టుకుని ఇలా కదుపుదాము. ఇప్పుడు ఇదిగోండి బెండకాయలు వేసేయాలి. బెండకాయలు వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ ఉడికితే సరిపోతుందండి. తర్వాత మనం పులుపు వేసుకుందాం. ఇదిగోండి బెండకాయలు కూడా చక్కగా ఉడికిపోయినాయి. ఇప్పుడు మనం చింతపండు పులుపు వేసుకోవాలండి. ఇప్పుడు మనం ఇలా జస్ట్ ఇలా అంటే సరిపోతుందండి. చేపలు కదా, మనం ఎక్కువగా కలపకూడదు. ఇలా అంటే కొంచెం ఈ పులుపు ఈ కూర అంతా దిగుతుంది అనమాట. ఇప్పుడు మూత పెట్టేద్దాము. బెండకాయలు కొంచెం కూర ఉడికిన తర్వాత వేసుకోవాలండి. ముందే వేసేసామంటే, అంటే చేపలు తొరుపు వేసిన తర్వాత వేసేసామనుకోండి, మెత్తగా ఉడికిపోతాయి, కూరలో కలిసిపోతాయి అన్నమాట, విడిపోతాయి బెండకాయలు. అందు గురించి కొంచెం కూర ఉడికిన తర్వాత అప్పుడు వేసుకోవాలి. అవి వేసి కొద్దిసేపు ఉడికిన తర్వాత అప్పుడు చింతపండు పులుపు వేసుకోవాలి. వేసే పదార్థాలు అవే కానీ చేసుకునే విధానంలో కొంచెం తేడా ఉంటుందండి. ఇలాగే వెజిటేబుల్స్ అంటే బెండకాయలు కానీ ఇంకా అరటికాయలు కూడా వేసి చేస్తారు, కాకరకాయ ముక్కలు వేసి చేస్తారు. ఇలాగా వెజిటేబుల్స్ వేసినప్పుడు ఈ విధంగా చేసుకోవాలన్నమాట. ఫస్టే వెజిటేబుల్స్ కూడా వీటితో పాటు కలిపి పెట్టేసామంటే బాగా మెత్తగా ఉడికిపోయి కూరలో కలిసిపోతాయి, విడిపోతాయి అన్నమాట.
ఇప్పుడు ఇందులో నేను కొంచెం జీలకర్ర, వెల్లుల్లి, ధనియాలు ఇవి అసలు వేగించుకోకుండా పచ్చియే కొంచెం మిక్సీ పట్టి తీసుకొస్తానండి. అది వేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఇవి సముద్రం చేపలు కదా, కొంచెం జీలకర్ర ఇవన్నీ వేసుకుంటే కొంచెం టేస్ట్ ఉంటుంది అనమాట. అది తీసుకొస్తాను ఇప్పుడు. అబ్బా మళ్ళీ కమ్మగా స్మెల్ వస్తుందండి. ఇదిగోండి జీలకర్ర, వెల్లుల్లి, ధనియాలు పొడి చేసుకొచ్చానండి. ఇది కొంచెం వేసుకుంటే మంచి బాగుంటుంది, కమ్మగా ఉంటుంది అనమాట కూర. పులుసు పెడుతున్నాం కదండి, పులుసులోకి ఈ పొడి మాత్రం తప్పకుండా వేసుకోవాలి, బాగుంటుంది. అంటే ఇవి సముద్రం చేపలు కాబట్టి నేను వేస్తానండి. ఓకే, ఒకసారి ఇప్పుడు బాగా గిన్నె పట్టి గిన్నె పెట్టుకుని ఇలాగ తిప్పామంటే అంతా కలుస్తుంది అనమాట. పులుసు అదిరిపోతుంది, ఆయిల్ అంతా పైకి తేలి ఎంత బాగుందో చూడండి
ఇప్పుడు కొత్తిమీర వేస్తే ఇంకా స్మెల్ వచ్చేస్తుంది.
కదా.
చాలా బాగుంది. కరెక్ట్గా బెండకాయలు కూడా కరెక్ట్గా ఉడకాలి.
అవును, బాగా ఎక్కువ ఉడకకూడదు, అలాగని ఉడక్కోకుండా కూడా ఉండకూడదు. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేయాలి. చాలండి కొత్తిమీర.
చాలు.
ఇదిగోండి కరివేపాకు రెబ్బలు రెబ్బల్లాగే వేసేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఇలా కొంచెం ఉడికిన తర్వాత తీసేయచ్చు అనమాట. ఎక్కువ వేసాను అనుకోకండి, ఎక్కువ ఎందుకు వేసానంటే తీసేయచ్చు ఈజీగాను. పైనుంచి పైనుంచే అంటే వేసినవి వేసినట్టే పైనుంచి తీసేయచ్చు కొంచెం ఉడికిన తర్వాత. ఆ ఉడికేటప్పటికి ఏంటంటే ఫ్లేవర్ అంతా కూరలోకి దిగి బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఓకే అండి, ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి చాలా చిన్న మంట మీదండి, అంటే మరీ స్లోగా చిన్నగా పెట్టాను అనమాట. ఎందుకంటే మసాలా మనకి పచ్చివాసన పోయేంత వరకు ఉడికితే సరిపోతుంది. అలాగే కొత్తిమీర కరివేపాకు కూడా వేసాం కాబట్టి జస్ట్ కొద్దిసేపు అలా ఉంచితే సరిపోతుంది అనమాట. మరి ఇంకా ఎక్కువసేపు ఉంచామనుకోండి ఎగిరిపోతుంది, పులుసు కాకోకుండా ఎగిరైపోతుంది కూర. ఓకేనండి. అబ్బబ్బా కూర అయితే అదిరిపోయింది.
చాలండి, ఇంక పులుసు అన్నాం కదా, ఎందుకంటే ఎక్కువ ఎగిరితే బాగోదు. పాత్ర కూడా వేడిగా ఉంటుంది కదా, ఈ వేడికి ఇంకా దగ్గర అయిపోతుంది కూర. ఓకే అండి, స్టవ్ అయితే ఆఫ్ చేసాను. పర్వాలేదు, స్టవ్ సక్సెస్ అయ్యింది. మూత పెట్టేసి కొద్దిసేపు అలా వదిలేద్దామండి. ఇది ఈ వేడంతా తగ్గాలన్నమాట. ఈ వేడంతా తగ్గి కొంచెం చల్లారిన తర్వాత టేస్ట్ అనేది చేద్దాం. ఓకేనండి. ఈ కరివేపాకులు తీసేస్తానులేండి, ఎక్కువ వేసాను అనుకోకండి. కరివేపాకు ఎంత వేసుకున్నా పర్వాలేదు, ఆకే కదా, తీసేయచ్చు. మంచి స్మెల్ అయితే వస్తుంది, ఎందుకంటే జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి వేసాం కదా, మంచి సువాసన వస్తుంది కర్రీ. చూద్దాం పులుసు ఎలా ఉంటుంది. బాగా కూర భలే చల్లారిపోయిందండి, చక్కగా చల్లారింది, భలే ఉంది.
వావ్,
ఇప్పుడు మనం ఇదిగోండి ఈ కరివేపాకులు వేసాం కదా, ఈ కరివేపాకులు ఇలా చేత్తో తీసేసుకోవచ్చు. సూపర్గా ఉంది కర్రీ కదండి.
మంచి పులుసు కూర వాసన వస్తుందా?
బెండకాయ వేసేసరికి మంచి స్మెల్ వస్తుంది. టేస్ట్ చూసి
గుమ్మ గుమ్మగుమ్మలు ఆడిపోతుంది స్మెల్. బెండకాయ చూసావా, మంచి భలే ఉడికింది, ఎక్కడ విడిపోకుండా ఉన్నది.
అసలు ఎక్కడా విడిపోలేదు అసలు. మరి అందులోంచి జ్యూస్ చూడండి ఎలాగా
భలే ఉండేవి. జ్యూస్ ఎలా కారుతుంది చూసావా,
అలాగే తినేయాలి.
అలాగే తినేది.
అది
చాలా బాగుంది.
కరిగిపోతుంది. ఇప్పుడు పులుసు టేస్ట్ చేసి చెప్పండి.
అబ్బా. ఈ చేపల్లో పులుసే ప్రాధాన్యం. పులుసు తిన్నట్టుంది స్మెల్.
బెండకాయలే బెండకాయలు వేస్తారు కదా పులుసులోని.
బెండకాయలు వేస్తారు.
ఈ సంవత్సరం ఏమైనా సరే పులుసు తీసుకొద్దాం అనుకున్నాం కానీ కొంచెం అనివార్య కారణాల వల్ల చేయలేకపోయాం.
ఇంకా చూసారా, కానీ ముళ్ళు ఉంటాయి, జాగ్రత్త చూసుకోవాలి.
అవును, పిల్లలకి పెట్టకూడదు.
పిల్లలకి మాత్రం పెట్టకూడదు.
మీకు ఎన్ని బెండకాయలు కావాలంటే అన్ని బెండకాయలు వేస్తాను ఈవేళ, తినటమే.
స్మెల్ అదిరిపోతుంది అనుకో.
పైన నడుము మీద ఇదే తీసుకోవాలి, ఇది పొట్ట ముక్క తీసుకోకూడదు.
అవును, పిల్లలకి అస్సలు పెట్టకూడదండి ఈ చేపలు, చాలా డేంజరు, ముళ్ళులు ఉంటాయి. పెద్దోళ్ళే తినాలి.
చాలా డేంజర్.
పిల్లలకి చిన్నప్పుడు అసలు చేపలు చాలా జాగ్రత్తగా పెట్టాలి. ముళ్ళు అడ్డుపడిందంటే వాళ్ళతోటి మనం తీయలేము, వాళ్ళు చాలా ఇబ్బంది పడిపోతారు.
చాలా బాగుంది పులుసు. చేప కంటే పులుసు చాలా బాగుంది.
అవునా?
దీని టేస్ట్ ఎంత టేస్ట్ వచ్చింది.
బెండకాయలు వేయడంతో టేస్ట్ వచ్చినట్టుంది కదండి.
చాలా బాగుంది. ఇది ఇది తినకూడదు ఇంకా, ఇవన్నీ ముళ్ళే తినకూడదు.
పొట్ట దగ్గర తినకూడదు.
బాగుంది
ఇంకా కొంచెం పులుసు వేస్తాను.
పులుసు. వడ్డించాలి నువ్వు.
ఇంకా చేప
చేప పులుసు అయ్యి
మొన్న చిన్నవి చేసింది చూడండి పులుసు, అది ఇంకా బాగుంది కదా.
ఇంకా బాగుంటుంది.
అది అవి కట్టి పెరుగులు, అవేమో కాలువ చేపలు కదండి, ఇవేమో
అది కట్టి పరికలు కదా కాల కాలగా గోదావరి చేపలే కానీ అదొక టేస్ట్.
ఇవేమో సముద్రం చేపలు, అంటే కొంచెం సాల్ట్లో ఉంటాయి ఇవి.
అవి కూడా సాల్టే ఉంటుంది కానీ పూర్తి సాల్ట్ కాదు కట్టి పరిగెలు. గోదావరి సముద్రం కలిసే ప్లేసులో ఉంటాయి. ఇవి అయితే కంప్లీట్ సముద్రంలో ఉంటాయి.
ఓకే అండి, చాలా బాగా కుదిరింది చేపల పులుసు అయితేని. ఇందులో బెండకాయలు వేసి చేసానేమో, దీనికి పులస టేస్ట్ వచ్చేసిందంట.
పులుసు టేస్టే చాలా బాగుంది.
సముద్రం చేపలండి ఇవి, చాలా బాగా కుదిరింది. వండడం కూడా చక్కగా ఉల్లిపాయలు కచ్చపచ్చకి దంచేసి వేసాను కాబట్టి
గ్రేవీ కొంచెం చిక్కగా ఉంది.
చిక్కగా ఉంది. మరీ పులుసు అంటే నీళ్ళల్లా ఉంటుంది, అలా వండుకోకుండా కొంచెం చిక్కని పులుసులా ఉందన్నమాట. బాగుంది. ఇంకో బెండకాయ వేయమంటారా?
అవి ముళ్ళు గురించి చాలా జాగ్రత్తగా తినాల్సి వస్తుంది అది.
అవును. ఓకే అండి, మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్లం కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
Bye.
Bye.